బ్రదర్, మీరు ఎట్లా ఫార్మర్స్ కానీ ఎంటర్ప్రెన్యూర్స్ కానీ హెల్ప్ చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు నేను పన్నెండు సంవత్సరాల నుంచి నేను బ్రాండ్ క్రియేట్ చేశాను. సీతాఫల్, టెండర్ కోకోనట్, సపోటా, mango, guava, jackfruit, ఇలాంటి ఫ్లేవర్ ఫ్రూట్స్ అన్ని నేను డైరెక్ట్గా ఫార్మర్స్ నుంచి ప్రొడ్యూస్ కలెక్ట్ చేసి ఎక్కడ మహారాష్ట్ర, పూణే, మధ్యప్రదేశ్ నుంచి ఫ్రూట్స్ తీసుకొచ్చి నేను నెల్లూరులో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు పెట్టి ఆ ప్రొడ్యూస్ ఇయర్ లాంగ్ నేను షెల్ఫ్ లైఫ్ క్రియేట్ చేసి రకరకాల పరిస్థితుల్లో నేను ఫార్మర్కి support చేస్తూ ప్రోడక్ట్ని ఎక్కడెక్కడికో తీసుకెళ్తాను. నా పక్కనే ఉన్న ఊర్లో ఉలవపాడులో మ్యాంగో, సపోటా ఎంత మంచి ప్రొడ్యూస్. ఉలవపాడు నేను పుట్టినప్పటి నుంచి ఉలవపాడు పేరు వింటూనే ఉంటాం మ్యాంగో అనగానే. సో అటువంటి ఫార్మర్కి support చేస్తూ ఉండాలని మేము కూడా ఆకాంక్షిస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మా support ఉంటుంది. ఇయర్ లాంగ్ పల్ప్ కానీ, డైరెక్ట్ ఫ్రూట్ కానీ, ఫ్రూట్ చంక్స్ కానీ ఇవన్నీ మేము తీసుకొని దానికి స్మాల్ support మా సైడ్ నుంచి ప్రాసెసింగ్ యూనిట్కి ఏదైనా support కావాలన్నా కూడా ఇచ్చి అదంతా మేము మా కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ చేసుకొని ఇయర్ లాంగ్ మా ప్రోడక్ట్ సప్లై చేయడానికి రెడీగా ఉన్నాం. ఈ మ్యాంగో సపోర్ట్ అనేది ఉలవపాడులో ఉంది. మీ చుట్టుపక్కల ఏరియాలో ఇంకేదైనా ఫ్రూట్ పాసిబిలిటీస్ మీకుంది, స్మాల్ ఎడ్జ్ ప్రాసెసింగ్ మీరు క్రియేట్ చేసుకొని నాకు ఫినిష్డ్ ప్రోడక్ట్ ఇస్తానన్నా మేము మీకు support చేయడానికి రెడీగా ఉంటాం.
చంద్ర బ్రదర్ చెప్పండి, ఫార్మర్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు స్టిల్? తర్వాత ఎక్కడ మార్కెటింగ్ support కానీ బ్రాండ్ ప్రమోషన్స్ కానీ కొలాబరేషన్స్ ఉంటే మీరు బిజినెస్ అంతా కూడా స్కేల్ అప్ చేయగలుగుతారు?
మాకు ఈ వర్కర్స్ ఛాలెంజింగ్ ఉందన్నమాట. ఇప్పుడు మనకి ఫార్మర్ వచ్చేసి ఫామ్లో కట్ చేసినటువంటి సపోటాని తీసుకొచ్చేసి ఇక్కడ మార్కెట్లో వేసరికి మార్కెట్లో కమిషన్స్, తర్వాత వచ్చేసి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, ఈ వర్కర్స్ ఛార్జెస్ సరిపోయేసరికి రైతుకి ఏం మిగలట్లా. ఈ టైంలో ఏంటంటే ఇందులో ఉన్నటువంటి రై రైతు ఏం చేస్తున్నాడంటే ఫామ్లో మంచి గ్రేడ్ వన్ ఫ్రూట్ మాత్రమే ఇక్కడ ఏంటంటే యాక్సెప్ట్ చేస్తున్నాడు, రిమైనింగ్ ఎంత ఫామ్లో వదిలేస్తున్నాడు. సో ఇలాంటి టైంలో మాకేంటంటే రైతుకు వచ్చే ఆదాయం అంతా కూడా ఫామ్లో మిగిలిపోతా ఉంది. దాన్ని మనం వాల్యుయేట్ చేయటం వల్ల మనకేంటంటే రైతుకి కాస్త ఏదన్నా ఆ సొల్యూషన్ దొరుకుద్దా అని చెప్పేసి ఆ లాస్ట్ టైం మేము ఏం చేసామంటే వాటిని తీసుకొచ్చేసి స్లైసెస్ కట్ చేసి మనం ఏంటంటే ఆ స్లైసెస్ రూపంలో అమ్మడం, కానీ ఆశించినంతగా దానిలో మార్కెటింగ్ రాలేదు. ఫస్ట్ దానిలో మార్కెటింగ్ మాకు లింకేజెస్ రావట్లేదు. జస్ట్ ఏంటంటే ఫస్ట్ చూసినప్పుడు శాంపిల్స్ బాగున్నాయి, ఇది చాలా బాగుందన్న, కానీ తర్వాత ఏంటంటే దీనికి కాస్ట్ ఎక్కువ ఉంది, లేదంటే దాని మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉంచలే. బట్ మళ్ళీ ఛాలెంజింగ్ మాకు ఎదురైంది. సో దీనికి సొల్యూషన్ ఏంటంటే ఇలాంటి ఫ్రూట్ అంతా కూడా అంటే ఆఫ్ ఆఫ్ ఫ్రూట్స్ కానీ లేదంటే చిన్న డ్యామేజ్ అయిన ఫ్రూట్స్ మేము కలెక్ట్ చేసుకొని దీన్ని వాల్యూ ఎడిట్ చేసి జ్యూస్ రూపంలో కానీ ఏదన్నా పల్ప్ రూపంలో కానీ కన్వర్ట్ చేసేసి దాన్ని తీసుకుంటే బాగుండు అనే ఒక ఆలోచనతో మళ్ళీ మేము సెర్చ్ మొదలు పెట్టాము. ఆ టైంలో మాకు గుణపాటి ప్లాట్ఫామ్ ద్వారా అన్న అన్న అవి చూసామన్నమాట. వెంటనే వీళ్ళతో మాకు కనెక్ట్ అయితే మా రైతులకి చాలా బాగుంటుందని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. తను చెప్పిన వెంటనే చాలా హ్యాపీ ఫీల్ అయ్యి, ఎస్ నేను అలాంటి వాళ్ళకి ఫార్మర్కి support చేయడం కోసమే నేను నా ఇంటెన్షన్ అంతా ఉంది కూడా. ఇంకా మన డిస్టిక్లో ఉన్నటువంటి మన ఫార్మర్స్కి మనం దగ్గరుండి చేస్తే అంతకన్నా నాకు హ్యాపీ లేదని చెప్పేసి వెంటనే యాక్సెప్ట్ చేయడం జరిగింది. సో ఇలాంటి ఒక ప్లాట్ఫామ్ మనకు దొరికితే మా ఊరు రైతులు వచ్చే ఉన్నటువంటి ఈ ఈ ఫ్రూట్ మొత్తం కూడా ఏంటంటే ఎక్కడ వేస్ట్ కాకుండా రైతులకి మిగిలే ఛాన్స్ ఉంది. రైతులు ఏంటంటే హ్యాపీగా మళ్ళీ ఆ పంటని తీసేయకుండా మళ్ళీ దాన్ని రైట్ వేలో తీసుకొచ్చే ఛాన్స్ అయితే ఉంది.
తీసుకొచ్చాను బ్రదర్. ఇప్పుడు ఫార్మర్స్ కానీ ఎంటర్ప్రెన్యూర్స్ కానీ మెయిన్ ప్రాబ్లం వచ్చి ప్రొడ్యూస్ బాగానే చేయగలుగుతారు, బాగానే రెడీ చేయగలుగుతారు, కానీ marketing problem, branding problem, promotion చేయలేకపోతున్నారు, బిజినెస్ స్కేల్ అప్ చేయలేకపోతున్నారు. దాన్ని మీరు ఎలా మీ బిజినెస్ లో ఓవర్కమ్ చేసి సక్సెస్ అయ్యారు?
చాలా మంది ఫార్మర్స్ మా ప్రొడ్యూస్ మేము మార్కెట్ చేయలేకపోతున్నాం, ఎలా అమ్మాలి, మార్కెట్ లో మా రేటు గిట్టుబాటు కావట్లేదు, కంప్లైంట్స్ వింటూనే ఉంటాం. కానీ అక్కడ అంత కష్టపడి ఎండలో ఫార్మింగ్ చేసి ఆ ప్రొడ్యూస్ ని క్రియేట్ చేసిన వాళ్ళు ఇంకొద్దిగా ఇంకొక మెట్టు ఎక్కి స్మాల్ ప్రాసెసింగ్ యూనిట్ల మీద అట్లీస్ట్ పది మంది కూడగలు పలు పలుకోనైనా పెద్ద పెద్ద ఏదో జ్యూస్ ఫార్మాట్ లోకి పల్పుని ఏదో కన్వర్ట్ చేసే అవసరం లేదు, దాన్ని ఫ్రోజన్ ఫార్మాట్ లోకి తీసుకురాగలగడము, నైట్రోజన్ ప్రెస్డ్ ప్యాకేజింగ్ ఇష్యూని క్లియర్ చేసుకుని రాగలిగి పెద్ద పెట్టుబడులు ఏమి అవ్వవు అవి, బట్ చిన్న స్పార్క్ ఆఫ్ నాలెడ్జ్ ఉండాలి అంతే. అందుకని ఎఫ్బిఓ బాలచందర్ గారు లాంటి ఎఫ్బిఓ support చేయడానికి రెడీగా ఉంటాయి. బట్ ఆ నాలెడ్జ్ అనేది, ఆ ఎంతూజియాజం అనేది ఫార్మర్ దగ్గర నుంచి కూడా రావాలి కొద్ది కొద్దిగా. ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ లేదంటే lack of education, multiple reasons వల్ల అది చేయలేకపోతున్నారు. మాలాంటి ఎంటర్ప్రీనర్ లాంటి బ్రాండ్స్ కూడా ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్ గా నేను ఫ్రూట్ తీసుకొని నేను చేయాలన్నా కూడా నాకున్న బిజినెస్ పాసిబిలిటీస్ నాకు ఉంటాయి. నేను డైరెక్ట్ గా ఫ్రూట్ తీసుకొని వస్తే వాడికి ఎటువంటి సమస్య ఉందో నా దగ్గరకు వచ్చి నా ఫ్యాక్టరీలో అదే ఫ్రూట్ తీసుకొచ్చి కూర్చుంటే కూడా నాకు అదే సమస్య ఉంటుంది.
బ్రదర్, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ చాలా స్కీమ్స్ పెడుతుంది, FPOs బాగా ఇప్పుడు ఎమర్జింగ్ ఉన్నాయి. అదే విధంగా పిఎంఎఫ్ఎంఈ ఉంది, వాళ్ళు థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు ఈ ప్రాసెసింగ్ యూనిట్స్ కి. ఈ ప్రాసెసింగ్ యూనిట్స్ అన్ని కూడా మీ ఎఫ్పిఓ ద్వారా మీరు ఇనిషియేట్ చేసుకుని స్టార్ట్ చేస్తే ఫార్మర్స్ అందరికి మీరు ట్రైనింగ్స్, అవేర్నెస్ ఇలాంటి క్రియేట్ చేయడంలో మీకు ఎక్కడ ఇంకా ఛాలెంజెస్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాన్ని ఎలా మీరు ఓవర్కమ్ చేయగలుగుతారు?
జనరల్గా ఇవన్నీ కూడా సార్ చెప్పినట్టు ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ వల్ల, అంటే ఒక రైతు ఏంటంటే తన ఫామ్ లో ఎలా వ్యవసాయం చేసుకోవాలి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తన మీద తన మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది. బట్ అల్టిమేట్ గా ఏంటంటే ఆ ఫ్రూట్ వచ్చిన దాన్ని ఎలా అమ్ముకోవాలనే దాన్ని అలా అంటే డిపెండింగ్ ఆన్ వచ్చేసి మార్కెట్ మీద లేదా మిడిల్ మ్యాన్ మీద ఆధారపడతాడు. ఇప్పుడు ఏంటంటే ఈ గ్యాప్ ని తగ్గించాలంటే మేము చేసుకునే చర్య ఫార్మర్స్ కి ప్రాపర్ గైడ్ లైన్ చేసేసి వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చేసి, ఇప్పుడు బ్రదర్ అన్నట్లు ఏంటంటే ఆ ఫినిషింగ్ ప్రొడక్ట్ తనకు రా కావాలంటే దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఇవాళ పిఎంఎఫ్ఎంఈలో దాదాపు ఏంటంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ తోటి ఏంటంటే చిన్న చిన్న యూనిట్స్ ఇవ్వడానికి ముందుకు వస్తుంది, బాగా support చేస్తున్నారు వాళ్ళు. సో ఇలా ఐడెంటిఫై చేసి ప్రతి రైతుని తన పండించే పంటకి ఒక చిన్న ప్రాసెసింగ్ యూనిట్ వాళ్ళ చేత చేంజ్ చేసి వాళ్ళ ప్రాపర్ గైడ్ లైన్స్ ఇచ్చి ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చేసి ఆ ప్రొడక్ట్ ని ఫినిషింగ్ స్టేజ్ కి తీసుకొచ్చేసి వాళ్ళకి అందించడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నాము. ఆ ప్రయత్నం ఇప్పుడు ప్రజెంట్ చేస్తూ ఉన్నాము. ప్రజెంట్ అంటే పల్ప్ ప్రాసెస్ కాకుండా దాన్ని మేము ఇప్పుడు వరకు చేస్తుందంటే ఒక solar యూనిట్ లో ఏంటంటే వాటిని పీల్ అవుట్ చేసేసి స్లైసెస్ చేసి డ్రై డ్రై ఐటమ్ గా మార్చి చేస్తున్నాం. బట్ ఇప్పుడు ఏంటంటే అది సరిపోవట్లే మాకు. మా ఫార్మర్ ఇన్స్టెంట్ గా ఏంటంటే ఆ పల్ప్ ని మనం ఆ వేస్టేజ్ ఏదైతే ఉందో ఈ ప్రొడక్ట్ అంతా కూడా మళ్ళీ మళ్ళీ ఫినిషింగ్ స్టేజ్ కి తీసుకొచ్చి ఆ ట్రైనింగ్ కూడా ఇవ్వడానికి మేము బాధ్యత తీసుకొని ఇలాంటి అవకాశం కల్పించినటువంటి మన ఐస్బర్గ్ అధినేత సుహాస్ గారికి హార్ట్ఫుల్ మా రైతులందరి తరపున కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
బ్రదర్, ఇప్పుడు మన ఈ solar dryer యూనిట్స్ చాలా మంది ఎస్టాబ్లిష్ చేశారు. కానీ ఇక్కడ చంద్ర అని, నవీన్ అని వీళ్ళిద్దరు బాగా సక్సెస్ అయ్యారు. స్పెషల్లీ చంద్ర దీన్ని క్రాక్ చేయగలిగాడు. తను బాగా తీస్తున్నాడు ప్రొడక్షన్ అంతా కూడా. కానీ దాని బైబ్యాక్ సిస్టమ్ అంతా ఓన్లీ బైబ్యాక్ చేసుకుంటున్నాడు. తను కష్టపడి కాంటాక్ట్స్ వస్తా ఉన్నాయి, కానీ వాళ్ళు ఆశించినంత ప్రైస్ కూడా మనకి ఇంకా కూడా రావట్లేదు. అంటే స్కేల్ అప్ చేయాలి బిజినెస్ లో. ఇలాంటివి ఈ ఇండస్ట్రీలో, ఫుడ్ ఇండస్ట్రీలో మీరు చాలా బాగా సక్సెస్ అయ్యారు కదా, మీ థాట్స్ ఎలా ఉన్నాయి? దీన్ని ఎలా స్కేల్ అప్ చేసేదానికి ఛాన్సెస్ ఉన్నాయి బ్రదర్?
ఇక్కడ బై బ్యాక్ అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది ఏ కంపెనీ అయినా సరే అది B to B business model కింద వస్తుంది. బీ టు బి బిజినెస్ model అంటే అది వాల్యుయేషన్ చేసే దానికి మీకు మార్కెట్ లో రెండు వందల రూపాయలు అయితే దాన్ని బై బ్యాక్ లో అప్రాక్సిమేట్లీ టూ ఫిఫ్టీ వరకు తీసుకెళ్ళగలుగుతాం, అంతకంటే తీసుకెళ్ళాం బీ టు బి మోడల్. దాన్ని మనం బీ టు సి మోడల్ లో కన్వర్ట్ చేయాలి. అంటే మంచి ప్యాకేజింగ్, మంచి బ్రాండింగ్, మంచి ఇన్ఫ్లుయెన్సింగ్, సెలబ్రిటీ ఇన్ఫ్లుయెన్సింగ్, ఇలాంటి సబ్జెక్ట్ రెడీ చేసి మార్కెట్ ప్లేస్ ప్రెజెన్స్ తీసుకొని రావాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రోడక్ట్ అవైలబుల్ మనం కొనుక్కోవాలి అనగానే ఆ బ్రాండ్ పేరు, ఆ సోకాల్డ్ ఊరు అవన్నీ మనకు తెలిసి అవైలబిలిటీ వచ్చే కండిషన్ కాదు. అంటే లైక్ ఈ కామర్స్ అంటే ఆ market place like Amazon, Flipkart లాంటి వాటిల్లో మనం బ్రాండ్ స్పెసిఫిక్ ప్రోడక్ట్ ని మనం పొజిషన్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు quick commerce tier one cities లో Zepto, Blinkit, Instamart and Big Basket లాంటి క్విక్ కామర్స్ కంపెనీస్ ఉన్నాయి. సో ఇటువంటి కంపెనీస్ తో మనం కొలాబరేట్ అయ్యి అటువంటి మార్కెట్ ప్లేసెస్ లో మన ప్రోడక్ట్ ని, ఈ సోకాల్డ్ ప్రొడ్యూస్ ని మనం డైరెక్ట్ గా నేను ఏదో ప్లాస్టిక్ కవర్ వేసి ప్యాక్ చేసి పెట్టేస్తానంటే ఆ కంపెనీస్, ఆ మార్కెట్ ప్లేసెస్ మనల్ని యాక్సెప్ట్ చేయరు. దానికి ఒక వాల్యుయేషన్ చేసే విధంగా కొంత ఇన్వెస్ట్మెంట్ ప్యాకేజింగ్ మోడల్ క్రియేట్ చేసి, బ్రాండింగ్ మోడల్ క్రియేట్ చేసి తీసుకెళ్ళగలిగినప్పుడు రియల్ మనం అవుట్ ఆఫ్ వాల్యుయేషన్ తీసుకెళ్ళగలుగుతాం దాన్ని. So we are help you to do the same, for sure we can make it happen. ఖచ్చితంగా చేయొచ్చు.
హాయ్, నమస్తే. నా పేరు వినయ్, మాది కేవీఆర్ ఫార్మ్స్. నేను ఒక యంగ్ ఫార్మర్ని. సో ఇవాళ Gunapatis ప్లాట్ఫామ్ ద్వారా మేము ఒక కార్పొరేట్ సంస్థ ఐస్బర్గ్ అనే ice cream, organic ice cream వాళ్ళతోటి కొలాబరేట్ అవుతా ఉన్నాము. మా ఫామ్ లో పండించినటువంటి మ్యాంగోస్ ని డైరెక్ట్ గా వాళ్ళకి పంపించే విధంగా కొలాబరేట్ అయ్యాం. Hi Subhash bro, nice to meet you. So ఇట్లా ఈ కొలాబరేషన్స్ కి సహకరించినటువంటి Gunapatis సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కి భూపేష్ భయ్యా కూడా చాలా హార్ట్ఫుల్ thank you. So ఇలాంటి యంగ్ యంగ్ ఎంటర్ప్రీనర్స్ ని ఒక కార్పొరేట్ వాళ్ళకి లింకప్ చేయడానికి ఆ, భూపేష్ భయ్య ఇంకా త్వరలో చాలా మందికి ఉపయోగపడతారు, హెల్ప్ఫుల్ అవుతారని నేను ఆశిస్తున్నాను.